శ్రీశైలం వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ కోసం ఈ రెస్టారెంట్లో ఆగాము. అండ్ ఈ రెస్టారెంట్ చాలా చాలా డిఫరెంట్ అనిపించింది. చాలా లొకేషన్స్తో కూడుకున్న రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో బ్రేక్ఫాస్ట్ చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరిగి మళ్ళీ శ్రీశైలం వెళ్ళే బస్సు ఎక్కబోతున్నాను. సో మళ్ళీ ఈ బస్సు ఎక్కిన తర్వాత ఇంకెక్కడ బ్రేక్ ఆపలేదు, డైరెక్ట్ శ్రీశైలం. అండ్ చూస్తూ ఉన్న చూస్తూ ఉండగానే డిండి ప్రాజెక్ట్ వచ్చింది. ఈ డిండి ప్రాజెక్ట్ అప్పుడప్పుడు పేపర్లో అండ్ యూట్యూబ్లోనే చూశాను, ఇప్పటి వరకు చూడలేదు. సో ఈరోజు నేను శ్రీశైలం వెళ్ళే దారిలో డిండి ప్రాజెక్టు లైవ్ చూశాను. అంటే ఇక్కడే మనకు కనిపించే రైట్ సైడ్లో వర్షాకాలం ఈ ప్రాజెక్ట్ నిండిన తర్వాత వాటర్ వెళ్తుంటాయి. ఇక్కడ ఇంకా పర్యాటకంగా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ ఉన్నాయి కానీ ఎక్కువ లేవు. సో డిండి ప్రాజెక్టు చూసుకుంటా వెళ్ళాను మొదటిసారి. నేను అసలు ఈ రూట్లో వెళ్ళేదే మొదటిసారి. సో లైవ్గా డిండి ప్రాజెక్టు చూశాను. సో శ్రీశైలం వెళ్ళే దారిలో ఎవరైనా చూస్తారు. సో నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి చూస్తూ వెళ్ళాను. సో మనకు శ్రీశైలం ఘాట్ రోడ్ మొదలైంది. సో మనకు శ్రీశైలం ఘాట్ రోడ్ డెబ్బై కిలోమీటర్లు త్రీ అవర్స్ జర్నీ. అండ్ మనం ఘాట్ రోడ్ స్టార్టింగ్ వరకు టూ అండ్ హాఫ్ అవర్స్లో రావచ్చు. సో ఈ ఘాట్ రోడ్లోనే సెవెంటీ కిలోమీటర్స్ ఉన్న ఈ ఘాట్ రోడ్లో మనకు త్రీ అవర్స్ జర్నీ చూస్తూ ఉండగానే వచ్చేసింది. సో మనకి ఇక్కడ దోమలపేట నుంచి మనం బయలుదేరి ఇక్కడికి వచ్చేసాం డ్యామ్ దగ్గరికి. మనకు ఈ కొండ దిగి ఈ కొండ మొత్తం దిగి పాతాళ గంగా ఆ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆ కొండ ఎక్కి టెంపుల్కి వెళ్ళడానికే మనకు గంట సమయం పడుతుంది. ఇది బ్యూటిఫుల్ లొకేషన్స్. ఈ కొండ మొత్తం చీలికలు ఎంత నాకు ఇది చూసిన వెంటనే మానవుని కష్టం, ఇంజనీరింగ్ టెక్నాలజీ చాలా చాలా గుర్తొచ్చింది. సో మానవుడు తలుచుకుంటే చూశారు కదా ఎంత బ్యూటిఫుల్ లొకేషన్స్. ఈ కొండ దిగాలి మొత్తం, ఎదురుగా కనిపించే కొండ మొత్తం మళ్ళీ వన్ బై ఇట్లా ఎక్కుతూ ఎక్కుతూ ఈ కొండ దిగి ఆ కొండ ఎక్కి అవతలికి వెళ్ళిపోతే మనకు శ్రీశైలం టెంపుల్ వస్తుంది. సో చూశారు కదా బ్యూటిఫుల్ లొకేషన్స్. అసలు మానవుడు నిజంగా మా సాహసం చేరా డింబక అన్నట్లు సాహసమే కాదు, ఇంజనీరింగ్ టెక్నాలజీ, మానవుని టెక్నాలజీ మామూలుగా లేదు. చూశారు కదా, ఇది మొత్తం తిరుగుడు అనమాట. ఇట్లా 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 పాములాగా తిరిగి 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 ఇది మొత్తం దిగి తర్వాత మళ్ళీ ఆ కొండను కూడా అలాగే ఎక్కుతూ వెళ్ళాలి. సో నాకైతే మొదటిసారి వెళ్ళాను కాబట్టి great experience. So amazing locations, beautiful locations. ఇంత మంచి లొకేషన్స్ నేను ఏడ చూడలేదు. పర్యాటక ప్రాంతంగా లొకేషన్స్ అరకు అండ్ ఊటీ ఉండొచ్చు, కానీ ఇది బిగ్గెస్ట్ లొకేషన్స్ అయితే శ్రీశైలంలో నాకు కనిపించింది. ఇది మామూలు లొకేషన్స్. యాక్చువల్లీ వర్షాకాలం పడ్డప్పుడు వర్షాకాలంలో రావాలని చెప్పారు చాలామంది. సో నేనైతే ఇంకా అనుకోకుండా వచ్చాను. సో అయినా నాకు మధురమైన జ్ఞాపకాలు అనిపించింది. So I'm very very happy. And మనకు కాస్త ముందుకెళ్తే ఈ చిన్న చిన్న ఇండ్లు అండ్ ఇక్కడే చేపలు రొయ్యలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్న వీళ్ళంతా చిన్న చిన్న ఇల్లు, ముందు షాపు. సో ఇక్కడ పర్మనెంట్గా జీవనం కొనసాగిస్తున్నారు వీళ్ళు. సో మనం చూస్తూ ఉండగానే ఫ్లైఓవర్ వచ్చేసింది. సో సూపర్ సూపర్ అంటే సూపర్ లొకేషన్స్. నేను ప్రకృతి ప్రియుణ్ణి, అందుకే ఈ లొకేషన్లన్నీ నాకు చాలా మధురంగా అనిపించింది. సో మనం ఇక్కడ నుంచి మనం దిగుడు అయిపోయింది. అసలు మరి ఇటు మనకు ఎదురుగా కనిపిస్తున్న కొండ అని చెప్పాం కదా, ఆ కొండ కూడా ఎక్కేచేస్తున్నాం. సో అటు పక్క నుంచి ముందు చెప్పాం కదా అటు ఎదురుగా ఉన్న కొండని ఇటు సైడ్ ఉన్న కొండ ఎక్కేసాము. తిరుగుతూ తిరుగుతూ పోతుంది ఈ బస్సు. వెళ్తుంటే కింద సైడ్ చూస్తుంటే చాలా భయం వేస్తుంది. అటు చూడకుండా మనం వెళ్తే నార్మల్గా ఉంటుంది. ఒకవేళ కిందికి చూసామంటే కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. సో మొత్తానికి ఈ లొకేషన్ కరెక్ట్గా ఈ లొకేషన్ చాలాసార్లు వాళ్ళు వీళ్ళు వెళ్ళేప్పుడే చూశాను, కానీ నేనైతే ఇప్పటివరకు చూడలేదు, లైవ్గా చూస్తున్నాను. సో ఇది వర్షాకాలం డ్యామ్ గేట్లు ఓపెన్ చేసినప్పుడు ఇంకా హైలైట్ ఉంటుంది అనుకుంటా. సో మనకి ఇక్కడ రెండు వ్యూ పాయింట్లు, ఇది ఒక వ్యూ పాయింట్, ఇంకొక పైకి ఎక్కిన తర్వాత ఇంకొక వ్యూ పాయింట్ వస్తుంది. సో ఈ అన్న డ్రైవర్ అన్న మొత్తానికి సాహసం చేర డింబక అన్నట్లు డ్రైవర్ అన్న పనితనం కూడా కనిపించింది. సో అన్న సేఫ్గా తీసుకొచ్చాడు శ్రీశైలం జర్నీ. సో శ్రీశైలంలో డ్రైవింగ్ అనేది కార్ అయినా బస్ అయినా ఎవ్రీ డ్రైవర్, ప్రతి ఒక్క డ్రైవర్ కూడా గొప్ప. ఎందుకంటే ఈ ఇక్కడ ఎక్స్పర్ట్, చాలా డ్రైవింగ్ ఎక్స్పర్ట్లు అయితేనే సరిగా నడపగలుగుతారు, అందరికీ రాదు. సో మనం సుండిపేట బస్ స్టాండ్ వచ్చేసింది, నంద్యాల జిల్లా.
హాయ్ హలో, శ్రీశైలంలో ఇప్పుడే దిగాము. అండ్ చిన్నప్పటి నుంచి శ్రీశైలం చూడనే లేదు. అండ్ నలభై సంవత్సరాలు వచ్చాయి, ఇప్పటి వరకు శ్రీశైలమే రాలేదు. సో మొదటిసారి శ్రీశైలం ప్రాంతం అంతా ప్రకృతి అంతా చూసే అవకాశం వచ్చింది. సో ఇప్పుడు కరెక్ట్గా టెంపుల్ ముందు నుంచి వెళ్తున్నాము. ఇప్పుడు సీజన్ ఇప్పుడే మొదలు కాబట్టి పెద్దగా జనాలు అయితే లేరు. సో ఇక ఈ నుంచి సీజన్ స్టార్ట్ అనుకుంటా, టూ త్రీ మంత్స్.
ఇట్లాగ పుణ్య టూరిస్ట్ ప్లేస్ అయినా మొత్తానికి జర్నీ చేయాలన్నా తిరగాలంటే ఓపిక కావాలి, అండ్ డబ్బు కావాలి, సమయం కావాలి. చాలామందికి సమయం లేక కొందరు, డబ్బు లేక కొందరు, అండ్ ఓపిక లేక కొందరు. సో నాకైతే జర్నీ చేయడం ఆవలీలగా మంచినీళ్ళు తాగినంత జర్నీ చాలా ఈజీగా చేస్తాను. నాకు సమయం ఉంది, ఓపిక ఉంది, అండ్ డబ్బు ఉన్నప్పుడల్లా ప్లాన్ చేసుకొని ఎక్కడికైనా చాలా ఈజీగా తిరిగేస్తాను. సో మొదటిసారి శ్రీశైలం వచ్చిన అనుభవం అండ్ వచ్చే దారిలో ఆ కొండలు, ఘాట్ రోడ్లు చాలా ఎక్సలెంట్గా అనిపించింది. సో ఇది శ్రీశైలంలో లడ్డు లడ్డు నాకంటే నాకు చాలా ఇష్టం. అండ్ లడ్లు తీసుకున్నాను శ్రీశైలంలో. అప్పటి నుంచి శ్రీశైలం శ్రీశైలం అందరూ శ్రీశైలం శ్రీశైలం అంటే అబ్బా నేను ఎప్పుడు వెళ్ళాలి నేను ఎప్పుడు వెళ్ళాలి అని చిన్నప్పుడు నుంచి శ్రీశైలం శ్రీశైలం వినడమే తప్ప ఎప్పుడు వెళ్ళలేకపోయాము, ఎందుకంటే కుదరలేదు. సో అమ్మయ్య, నేను కూడా ఈరోజు శ్రీశైలం చూశాను. సో గ్రేట్ ఫీలింగ్, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు వీళ్ళు టూర్లు వెళ్ళేవారు, స్వాములు వెళ్ళేవారు, ఇంకా ఇతరులు వెళ్ళేవారు. అప్పుడు చూసుకుంటే చిన్నప్పుడేమో మనం మన కుటుంబ పరిస్థితులు మన మహబూబ్నగర్ దాటే పరిస్థితి కూడా లేదు. సో అందరూ వెళ్ళేవారి ముఖం చూడుడే, ఆ ప్రాంతం మనం ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని ఉండేది. సో మొత్తానికి నేను శ్రీశైలం చూశాను, ఒకటి చూశాను అండ్ హ్యాపీ, తృప్తి. సో ఒక ప్రాంతం చూడాలనిపిస్తుంది కానీ రకరకాల కారణాల వల్ల చూడలేకపోతాం. సో ఈరోజు శ్రీశైలం చూసేసాను. మనకు సాధారణంగా జాతరలలో సీజన్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఎవ్రీడే అనుకుంటా చాలా ఉంది. అంటే ప్రతి వస్తువు చాలా రద్దీగా పెట్టారు, ప్రతి వస్తువు ఒకే చోట దొరికేలా ఇక్కడ పెట్టారు. అండ్ శ్రీశైలంకి వచ్చే వచ్చిన వారికి ఈ ఇక్కడికి వస్తే ప్రతి వస్తువు ఒకే దగ్గర దొరికేలా అన్నీ ఒక చోటే ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్తో పాటు ప్రతిదీ, ఫోటో స్టూడియో.
సో శ్రీశైలంలో ఆ ముఖద్వారం దగ్గర ఉన్నాను. అండ్ దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు నాకు ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే ఒకప్పుడు తెలియక అండ్ సమయం లేక అండ్ డబ్బు లేక అనేక కారణాలు. సో ఇప్పుడైతే సమయం ఉంది, ఓపిక ఉంది, అండ్ తిరగడానికి చూడడానికి కాస్త బడ్జెట్లో అయినా డబ్బు ఉంది. సో ఇప్పుడు అన్నీ తిరగగలుగుతున్నాను. సో ప్రజెంట్ శ్రీశైలంలో అయితే భక్తులు రద్దీ పెద్దగా లేదు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. చాలా రద్దీ ఏం లేదు, ఫ్రీగా ఉంది. సో నేను ఇక్కడ నుంచి ముఖద్వారం నుంచి ద అటువైపు వెళ్ళి లడ్లు లడ్డు తీసుకున్నాను అండ్ ఇదంతా తిరిగి చూశాను. సో చాలా నాకు బ్యూటిఫుల్గా అనిపించింది శ్రీశైలం. ఎందుకంటే మనకు పాతాళ గంగ అవతల పక్క ఆ కొండ ఎక్కి ఈ కొండ దిగే అనేది చాలా హైలైట్ అనిపించింది శ్రీశైలంలో. మనము అవతల డ్యామ్ అటుపక్క నుంచి మొత్తం కొండ దిగి తర్వాత మళ్ళీ ఈ కొండ ఎక్కి శ్రీశైలం డ్యామ్ పైనుంచి ఇక్కడికి రావడానికే మెయిన్ ఈ శ్రీశైలం టూర్ హైలైట్ ఇదే. సో పర్యాటక ప్రాంతంగా లొకేషన్ పరంగా బ్యూటిఫుల్ అంటే మొదటిసారి వచ్చాను. సో నైస్ ప్లేస్ శ్రీశైలం. ప్రకృతి పరంగా అయితే హైలైట్, ప్రకృతి సూపర్ అనిపించింది నాకు. సో ఇది ఫ్రెండ్స్ శ్రీశైలం మొదటిసారి వచ్చాను. మొదటిసారి మనం శ్రీశైలమే కాదు, తిరుపతి అయినా లేకపోతే ప్రకృతి ప్రాంతమైనా, ఊటీ అయినా, అరకు అయినా, వైజాగ్ అయినా, సో ఎక్కడికి వెళ్ళినా మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది. ఒక ప్రాంతాన్ని మనం మొదటగా చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. సో నేను కూడా శ్రీశైలం మొదటిసారి వచ్చాను. సో నాకు చాలా బాగా అనిపించింది. సో ఇది కొంతవరకు కవర్ చేశాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Srisailam bus stand. ఓ శ్రీశైలంలో విశాఖపట్నం బస్. శ్రీశైలం బస్ స్టాండ్లోకి ఎంటర్ అవుతున్నాం. చలో హైదరాబాద్. సమయం ఫోర్ ఫార్టీ ఫైవ్. చలో మనం వెళ్ళాల్సిన బస్ ఇదే, సంగారెడ్డి డిపో, హైదరాబాద్. చలో హైదరాబాద్.